అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్ళు కాలేజీలకి అయితే సెలవు అయితే ఇచ్చారండి. ఎందుకనేది వీడియోలో నేను చెప్తాను. వీడియోని చివరి దాకా చూడండి. రాష్ట్రం అంతా ఇస్తారా లేకపోతే కొన్ని జిల్లాలకు మట్టుకే ఇస్తారా అనేది అయితే వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. చాలామందికి ఉపయోగపడుతుంది, చాలామంది తెలియక సిద్ధపడిపోతారు, వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. చూడండి, పలు రాష్ట్రాల్లో వర్షాలు దంచుకొడటంతో ముందస్తు చర్యలు భాగంగా స్కూల్కి సెలవులు ప్రకటిస్తున్నారు. వర్షాలు పలు పండుగల నేపథ్యంలో స్కూల్కి సెలవులు అయితే మంజూరు అయితే చేస్తున్నారు. వరుస సెలవులతో విద్యార్థులు కూడా ఎగిరి గంతేస్తున్నారు. ఈ క్రమంలో విద్యార్థులకు ఉపాధ్యాయులకు మరో గుడ్ న్యూస్ అయితే చెప్పింది ప్రభుత్వం. రేపు సోమవారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవునైతే ప్రకటించిందనమాట. సోమవారం రోజు అనగా ఇరవై తొమ్మిది ఏడునైతే ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకైతే సెలవులు ప్రకటిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకునే పండుగల్లో బోనాల పండుగ ఒకటి. ఆషాఢ మాసంలో హైదరాబాద్లో బోనాల పండుగను ప్రతిష్టాత్మకంగా జరుపుకుంటారు. భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం అయితే సమర్పించుకుంటారు, మొక్కులు చెల్లించుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆవిర్భావం అనంతరం ఈ బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. శక్తి స్వరూపిణి మహంకాళి అమ్మవారి భక్తిని అయితే పూజలు అయితే చేస్తారు. తెలంగాణ వ్యాప్తంగా బోనాల పండుగను ప్రత్యేకంగా జరుపుకుంటారు కనుక ఈ పండుగను పురస్కరించుకుని హైదరాబాద్ సికింద్రాబాద్ జెండా ప్రాంతాల్లో అయితే బోనాల వేడుకైతే ప్రారంభిస్తారు. ఉజ్జయిని మహంకాళిని, గోల్కొండ ఎల్లమ్మ, లాల్ దర్వాజా మహంకాళి బోనాలు అయితే సమర్పించుకుంటారు. బోనాల సందర్భంగా ముక్కుల రూపంలో తొట్లు, పలహారం బండ్లు, ఘటాల ఊరేగింపు, పోతరాజుల విన్యాసాలు ఇవన్నీ అయితే ఉండటం అయితే జరిగింది. ఈ బోనాల పండుగ నేపథ్యంలో రేపు సోమవారం ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు రాష్ట్ర వ్యాప్తంగా సెలవులు అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. మరలా మంగళవారం నుంచి యథావిధిగా స్కూళ్ళు అయితే తెరుస్తారని ఆ పాఠశాల విద్యాశాఖ మంత్రి అయితే తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో రేపు వర్షాల కారణంగా కదండి, రేపు ఈ యొక్క బోనాల సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా స్కూల్కి సెలవులు ఇవ్వడం అయితే జరిగింది. మంగళవారం నుంచి యథావిధిగా అయితే స్కూళ్ళు కాలేజీలు అయితే నడవడం అయితే జరిగింది అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.